ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. అసలు విశ్వం అంటే, యూనివర్స్ అంటే ఎవరు? ఆ విశ్వశక్తి ఏమిటి? దాని శక్తి ఏమిటి? మరి దాన్ని నమ్ముకున్న వాళ్ళు అత్యంత ధనవంతులుగా, ప్రపంచ కుబేరులుగా ఎలా ఉన్నారు? అమెరికా అధ్యక్షులు ఎలా అయ్యారు? సైంటిస్టులు ఎలా అయ్యారు? బిజినెస్ మెన్లుగా ఎలా దూసుకుపోతున్నారు? అనేక రంగాల్లో, సినీ ఫీల్డ్లో సినిమా యాక్టర్స్గా, కోరుకున్న రంగాల్లో డాక్టర్స్గా, అత్యంత సంపన్నులుగా, తర్వాత సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్గా కోరుకున్న ప్రతిదీ ఎలా జరుగుతుంది? ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. మీకేం కావాలో మీ ఆలోచనలను ఆ విశ్వంలోకి వదులుతూ ఉండాలి. అది నమ్మకంతో, విశ్వాసంతో మాత్రమే. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్. మీరు కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ప్రత్యేకంగా విశ్వాన్ని కోరుకుంటున్నాను. దాదాపు 100 ఏళ్ల క్రితం ఈ విజ్ఞాన శాస్త్ర ఆవిష్కరణల సహాయం లేకుండా ఆ విశ్వం ఎలా పనిచేస్తుందనేది చార్లెస్ హలెన్ ఆయన తెలుసుకున్నారు. మీరు కోరుకునే మంచి విషయాల గురించి మీ మనసులో కోరికలు తలెత్తి మీరు ఆలోచించినప్పుడు వెంటనే మీరు ఒక అద్భుతమైన ఫ్రీక్వెన్సీలోకి చేరిపోతారు. అప్పుడు ఆ మంచివన్నీ, మీకు కావలసినవన్నీ మీ పట్ల ప్రకంపించేటట్టు ప్రకంపనలు, వైబ్రేషన్స్ రావాలి బాడీలో నుంచి. ఆ వైబ్రేషన్స్ మాత్రమే ఆ యూనివర్స్ తీసుకుంటుంది. అసలు ఆ యూనివర్స్ ఏంటి? ఆ విశ్వం ఏంటి? యూనివర్స్ అని సైన్స్ ప్రకారం అంటున్నాం, కానీ ఆధ్యాత్మికంగా గాడ్, రెండు ఒకటే. ఈ చార్లెస్ హలెన్ అని ఆయన ఏం చెప్తున్నారంటే, విశ్వం తాలూకు మస్తిష్కం తెలివైనదే కాదు, ఒక పదార్థం అది. ఆ పదార్థం ఆకర్షణతో కూడుకున్న ఒక శక్తి. అది విద్యుత్ కణాలని ఆకర్షణ సిద్ధాంతం ద్వారా ఒక చోటకు చేర్చి వాటిని పరమాణువులుగా మారుస్తుంది. అదే సిద్ధాంతం ద్వారా పరమాణువులు ఒక దగ్గర చేర్చబడి అణువులుగా మారతాయి. అణువులు పదార్థ రూపాంతరం చెంది అది వస్తువుగా స్పష్టంగా కోరుకునే వ్యక్తులకి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి, ప్రకృతిని, డబ్బుని, సంపదల్ని, మనుషుల్ని చైతన్యపరిచి ఆ వస్తువు ఆ కోరుకున్న వ్యక్తి దగ్గరికి ఆ తరంగాల రూపంలో, వైబ్రేషన్స్ రూపంలో వచ్చేలా చేస్తుంది. ఇది యూనివర్స్ పనిచేసే విధానం. యూనివర్స్ అంటే ఎవరు? అన్ని చోట్ల ఉంది, అన్ని గ్రహాలను తన ఆధీనంలో నడిపిస్తుంది. ఆకాశంలో చూడండి, అంత పెద్ద విశాలమైన యూనివర్స్. అందులో భూమి, సూర్యుడు, చంద్రుడు, కోట్ల నక్షత్రాలు, కోట్ల గ్రహాలు అన్నీ కూడా తిరుగుతూనే ఉన్నాయి. ప్రతిదీ కూడా వైబ్రేషన్తో కూడుకొని ఉంది, ఎనర్జీ లెవెల్స్తో కూడుకుంది. ఆకాశం అంటే యూనివర్స్ అతి పెద్దది, ప్రకృతి రూపంలో ఉంటుంది, ప్రతి మనిషిలో కూడా ఉంటుంది, తన సబ్ కాన్షియస్ మనసు రూపంలో కనెక్ట్ అయి ఉంటుంది.
అందువల్ల ప్రతి చిన్న నలకతో కూడా యూనివర్స్ కనెక్ట్ అయి ఉంటుంది. యూనివర్స్కి అసాధ్యమైంది ఏదీ లేదు. యూనివర్స్ని వ్యతిరేకించి ఏ గ్రహము కానీ, ఏ మనిషి కానీ, ఏ చెట్టు పుట్ట ఏది కూడా నిలబడలేదు వ్యతిరేకించి. కాబట్టి అనంతమైన విశ్వశక్తి ఎనర్జీతో కూడుకుని ఉంది. అది శూన్యం అన్నమాట. మీరు ఏం పంపిస్తారో ఆలోచనలు తిరిగి మీకు వందల రెట్లు ఇవ్వటమే తెలుసు, మంచా చెడా. ఆ సిద్ధాంతమే సృజన శక్తిగా పనిచేస్తుందని తెలుసుకోవాలి. అది ఒక పరమాణువుల విషయంలోనే కాక లోకాలు, విశ్వలోకాలు, యూనివర్స్, ఇంకా మనిషి ఊహాశక్తికి అందే ప్రతి విషయంలోనూ అదే శక్తి మనకి కనిపిస్తుంది. ఈ బాబ్ ప్రాక్టర్ ఇంటర్నేషనల్ గురువు ఆయన ఏం చెప్తున్నారంటే, మీరు ఎక్కడున్నా అనవసరం, ప్రతి చోట యూనివర్స్ ఉంటుంది. మీరు నమ్మినప్పుడు ఆ చేతుల పైకెత్తి విశ్వంలోకి మీ కోరికలను బలంగా, విశ్వాసంగా, కణ కణాలో ప్రేమ నింపుకొని కృతజ్ఞత భావంతో మీరు కోరుకుంటే ఈ ప్రపంచం కుట్ర చేసైనా సరే మీ కోరిక నెరవేరుస్తుందని చెప్తున్నారు. ఆయన అత్యంత విలువైన గురువు. ఒక శక్తి ఉంది, మీలోనే ఉంది అది. ఆ శక్తి ద్వారా మీరు పంపించే తరంగాలన్నీ కూడా మళ్ళా మీకు ఎన్నో రెట్లు తిరిగి వస్తాయి. సంపన్నుడని పంపిస్తారా, పేదవాడినని పంపిస్తారా, నాకు అన్ని కష్టాలే ఉన్నాయని చెప్తారా, నేను చాలా బాగున్నానని చెప్తారా, దాన్ని బట్టే మీకు రివర్స్లో అన్నీ వస్తూ ఉంటాయి. ఇక్కడ మీరే కారణం అంటున్నారు, వేరెవరో కారణం కాదు. ప్రస్తుతం ఉన్న జీవితానికి మీరే కర్త, కర్మ, క్రియ అన్నీ మీరే. మీరు గతంలో కోరుకున్న దాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఇప్పుడు ఏం కావాలో మీకు అర్థమైంది ఈ పాటికే. రేపటి భవిష్యత్తు గురించి ఈ రోజే పునాదులు వేయాలి, అత్యద్భుతంగా కోరుకోవాలి. చాలా మంది తక్కువ ఆలోచనలు, పరిమితమైనటువంటి ఈ శరీరాన్ని బట్టి తమని తాము ఇంతే అనుకుంటారు. మా కర్మ ఇంతే, ఇంకెంతకు మించి మేము ఎదగలేము, అవకాశాలు లేవు, మమ్మల్ని అందరూ ఎట్లా అంటున్నారు అట్లా అంటున్నారు, వే కనిపించట్లేదు, అన్ని దారులు మూసుకుపోయి అంటున్నప్పుడు వాటినే ఆకర్షిస్తున్నారు. అన్ని దారులు మూసుకుపోయేలాగా వారే ఆ అఫర్మేషన్ మాటలు చెప్తున్నారు. అప్పుడు ఆటోమేటిక్గా ప్రపంచం అంతా చూడండి మేము వ్యతిరేకంగా ఉందంటే వ్యతిరేకంగానే వస్తుందని అంటారు. నువ్వేం పలికావు, అంతా వ్యతిరేకం, అందరూ అవాయిడ్ చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా పని అవ్వట్లేదు, అక్కడికి వెళ్తే ఆయన సంతకం పెట్టడు, ఈరోజు ఎలా ఉంటుందో అన్నీ మాకు అని ఈ నెగిటివ్ విషయాలే మాట్లాడుతూ ఉంటారు. అవి తదాస్తు అంటుంది యూనివర్స్. అవన్నీ దానికి అనవసరం. తనకు తెలియక కోరుకుంటుంది, కోరుకుంటున్నాడు, ఇవన్నీ పట్టించుకోవద్దు. మీ నుంచి ఆ వైబ్రేషన్స్ మీ ఆత్మ ద్వారా మీకేం కావాలో పాజిటివ్గా వెళ్ళాలి. మీలో మీరు ఎంత బాధలో ఉన్నారో, అప్పుల్లో ఉన్నారో, కోరుకుపోయారో, సూసైడ్ సిచ్యువేషన్లో ఉన్నారో, దానికి అవన్నీ అనవసరం. దాన్ని మీరు అడగాలి, నువ్వు నన్ను అన్ని ఈ విషయాల నుంచి, ఈ సమస్యల నుంచి బయటపడేస్తావు. ఒక సెకండ్ చాలా శక్తి అంటే మీ వైబ్రేషన్స్ ఆ లెవెల్లో వెళ్ళాలి యూనివర్స్లోకి. మీరు నెగిటివ్గా పంపిస్తున్నారు, ఏడవటం, డిప్రెషన్, బాధలు, అవన్నీ దానికి తెలియదు, తెలియక బాధపడుతున్నారు. వాళ్ళకి ఏదైనా చెయ్యాలి, వచ్చి లేపాలి, ఎలాంటి ఏమీ తెలియదు.
ఎనర్జీ లెవెల్స్ అన్ని పాస్ అవుతూ ఉంటాయి. పాజిటివ్గా వెళ్ళాలా, నెగిటివ్గా వెళ్ళాలా? పాజిటివ్గా మీరు పంపిస్తే లైఫ్ అద్భుతంగా ఉంటుందనే ఊహలు కలల కంటే ఆ ఏం కావాలో, ఏ జాబ్ కావాలో, ఏ బిజినెస్ పెట్టాలో, ఈ లైఫ్ ఎలా మారిపోవాలో, ఆ కొత్త ఇల్లు ఎలా కోరుకోవాలో, లైఫ్ పార్ట్నర్ని ఎలా కోరుకోవాలో, ఆ కారు ఎలా కోరుకోవాలి, ఈ ఎనర్జీ లెవెల్స్ అన్నీ కూడా అత్యద్భుతంగా ప్రేమ నింపుకొని మీరు వైబ్రేషన్స్ రూపంలో ఆ విశ్వంలోకి పంపిస్తే తప్ప అవి చేంజ్ కావు. చాలా మంది నా పరిస్థితి అదృష్టం మాకు లేదు అంటుంటారు. కర్మ ఎప్పుడో చేస్తుంటాం గతంలో, అందుకే ఇప్పుడు అనుభవిస్తున్నాం. ఇవన్నీ కూడా నాన్ సెన్స్ అన్నమాట. మీరు ఈ జన్మలోనే పుట్టారు, ఇప్పుడు చేసే అనుభవిస్తారు. గత జన్మలో మీరు ఎక్కడ పుట్టారో, ఏ రూపంలో పుట్టారో లేకో తెలియదు. ఎందుకంటే సబ్ కాన్షియస్ మనసు అనేది, సోల్ అనేది అనేక కోట్ల మందిలో చేంజ్ అవ్వుకుంటూ వస్తుంది. ఎవరిలో ఎక్కడ ఉంటుందో తెలియదు. గతంలో మీరు పుట్టి లేరు, ఎందుకంటే మీరు ఇప్పుడు చేసినవే ఇప్పుడు అనుభవిస్తారు. మీరు క్రియేట్ చేసుకునేవే మీకు వస్తాయి. అంటే మీరు కలల కంటం మానినప్పుడు, జీవితం ఉత్సాహం కోల్పోయినప్పుడు ముసలి అవుతారు, ఆ డబ్బు లేని తనాన్ని పొందుతారు. లేదా మండే స్వభావం, కోపంతో రగిలిపోతూ అందరిని తిడుతూ అందరి మీద కంప్లైంట్ చేస్తూ ఇంటే ఆ కంప్లైంట్స్ తాలూకు జీవితం కూడా చిందరవందరంగా ఉంటుంది అంటున్నారు. మీరు ముందుకే చూడండి, ప్రేమతో చూడండి. మనలోని సబ్ కాన్షియస్ మనసుకు ప్రేమించటం మాత్రమే తెలుసు. ఎందుకంటే మనలోని ఆత్మ, సబ్ కాన్షియస్ మనసు ప్రేమతో సృష్టించబడింది. దానికి మరణమే లేదు. అది ఏదైనా తీసుకొస్తుంది నువ్వు నమ్మినప్పుడు. ఇదివరకు రోజుల్లో టాబ్లెట్ వేయకుండా వేసినట్టుగా ప్లాసిబో పద్ధతి ద్వారా ఉపయోగించేవాడు. అంటే నీ మనసు నమ్మితే, నీ సబ్ కాన్షియస్ మనసు నమ్మితే నిన్ను పునఃసృష్టి చేస్తుంది సంపూర్ణ ఆరోగ్యంతో. నువ్వు రోగాలుగా ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయని పంపిస్తే వాటినే తీసుకొచ్చి అప్పచెపుతుంది. ఇక్కడ మనమే కారణం, వేరెవరో కారణం కానే కాదు. ఇక్కడ ఏ లోటు లేని అద్భుతమైన జీవితం కావాలని కోరుకున్నప్పుడు దాన్ని ఇమాజినేషన్లో చూడాలి. మనం కష్టాలు చూస్తున్నాం, బాధలు చూస్తున్నాం, వాటినే ఆకర్షిస్తున్నాం అనే సంగతి మర్చిపోతాం. ఎందుకంటే ఆ కష్టాల్లో ఆలోచనలు రావు. మీరు సమాజం గురించి ఆలోచించడం తర్వాత చేద్దరుగాని ముందు మీ లైఫ్ని నిర్మించుకోవాలి. సమాజం అనేది ఆరో స్థానం. మీరు సామాజిక నిర్మాత అవ్వాలి, సమాజానికి బందీ కాకూడదు. మీ ప్రతిభను మీరు దాచుకోకూడదు. దాచుకుంటే మీరు ఒక ప్రజెంటేషన్ ఇవ్వగలిగితేనే కాదు ఎదుటివాడు ఇంప్రెస్ అయ్యి ఈ బిజినెస్లో ఆ టెండర్ ఇవ్వటమా, జాబ్ ఇవ్వటమా, మీరు అద్భుతంగా స్టేజ్కి పాడితేనే కదా ప్రశంసలు వస్తాయి. లోపలే దాచుకున్నప్పుడు ఆ ప్రతిభను ప్రశంసలు రావు. మొదట్లో స్టేజ్ ఎక్కి పాట పాడాలంటే భయపడ్డారు, గుడ్లు విసిరారు, ఆ భయంతోనే వెళ్ళి పాడారు. భయం ఏం చేసింది? భయాన్నే క్రియేట్ చేసింది. లేదు, అందరూ ప్రశంసిస్తారు, ఈలలు వేస్తారు, దండలు వేస్తారు, అద్భుతంగా సెలవులు కప్పి సన్మానిస్తారు అని ఆ ఆలోచనతో వెళ్తే అదే జరుగుద్ది. ఇక్కడ మీరే కర్మ, కర్త, క్రియ. మీ అవసరం మీతోనే ఉంటుంది. కొంతమంది గొప్ప గొప్ప సైంటిస్టులు, శాస్త్రవేత్తలు, పితామహులు, అద్భుతమైన వ్యక్తులు అందరూ కూడా వారు పాజిటివ్గా ప్రతి రాత్రి ఆ విశ్వంలోకి తను ఏమవ్వాలనుకుంటున్నాడో స్వచ్ఛమైనటువంటి క్రియేటివిటీతో, అద్భుతమైనటువంటి నాలెడ్జ్తో, ఆ మాటలతో ఆ విశ్వంలోకి పంపించినప్పుడే వాళ్ళు సైంటిస్టులు అయ్యారు, శాస్త్రజ్ఞులు అయ్యారు, కనిపెడుతున్నారు అన్ని కూడా. ఆ విశ్వంలోకి పంపిస్తేనే తిరిగి వస్తుంది. ఇప్పుడు మనం ఇంటర్నెట్ కోసం శాటిలైట్స్ని పంపిస్తూ ఉంటాం విశ్వంలోకి. అది వెళ్ళి దాని తాలూకు అంతా మనకి పంపిస్తుంది. ఈ పంపించకుండా ఉంటే రాకెట్స్ కానీ శాటిలైట్స్ కానీ ఇక్కడ ఏది పనిచేయదు. అంటే ఏదైనా మన తెలివితేటలు కావాలన్నా, ఒక ప్రయోగం చేయాలన్నా, ఇంటర్నెట్ వాడాలన్నా, ఏది వాడాలన్నా సరే శాటిలైట్స్ని పంపిస్తున్నారు. అప్పుడు అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ శాటిలైట్ అనే మన మనసు నుంచి, మన సబ్ కాన్షియస్ మనసు నుంచి మనకేం కావాలో ఆ జాబు, ఆ బిజినెస్, ఆ లైఫ్ పార్ట్నర్, ఆ కారు, ఆ ఇల్లు, ఆరోగ్యం, వీటిని కూడా పంపించాలి. తిరిగి వందల రెట్లు మనం అందుకుంటాం. అందుకే మీరు ముందుకే చూడండి. డిప్రెషన్తో, ఏడుపుతో, బాధతో గనక మీరు ఉంటే దాన్నే పొందుతారు. ఈ క్షణమే దాన్ని ఆఫ్ చేయండి. ఆ ప్లేస్లో ఆ నెగిటివ్స్ అన్ని క్లీన్ చేసుకోవడానికి మీకు అర్థం కాకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని సంప్రదించండి. ఎందుకంటే ఆ డిప్రెషన్లో లైఫ్ని క్రియేట్ చేసుకోవటం రాదు. కాబట్టి మీరు ముగింపు తెలియని అనంత జీవనం అంటే ఆ విశ్వశక్తి యొక్క శిశువు మీరు. ఈ అనంత విశ్వకాలానికి మీరు వారసులు, మీరు అద్భుతమైన వారు, మీరు మహారాజులు, మహారాణిలు అంటూ మీరు కలలు కనాలి. ఆ కలలు కంటూ ఉన్నప్పుడు మీ మనసుని భగవంతుని సత్యాలతో నింపినప్పుడు, ఆయన ప్రేమ యొక్క సూర్యకాంతిని ప్రకాశింపచేసినప్పుడు మీరు ఎప్పుడు యవనంగా ఉంటారు. వయసు అవటం అంటూ ఉండదంటున్నారు. దీనికి కారణం ఏంటంటే మన ఆలోచనలు. ఆలోచనల స్థాయి విపరీతంగా డిప్రెషన్కి వెళ్ళినప్పుడు వయసు కూడా ఆ విధంగా కణాలన్నీ కూడా డియాక్టివేట్ అయిపోయి శరీరాన్ని తొందరగా ముసలి చేస్తుంది. మీరు ప్రేమని నింపుకుని అద్భుతమైన కలలు కంటూ అంతులేని ఆనందాన్ని మీరు వ్యక్తం చేస్తున్నప్పుడు ఆ శరీర సౌందర్యం పెరుగుతుంది, కణాలన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. అత్యద్భుతంగా ఆ అభిరుచులను మీరు ఇష్టమైనటువంటి వాక్యాలతో, ఆలోచనలతో నింపినప్పుడు ఆ శరీరం కూడా తాజాగా ఉంటుంది. జీవిత సత్యాల వైపే మీరు రేపటి భవిష్యత్తు వైపే అందమైన కలలు కనాలి. రేపు బాగోదు అంటూ డిప్రెషన్లో ఉంటే బాగోని వాటిని ఆకర్షిస్తారు. ఇక్కడ మీరు కృతజ్ఞత భావాన్ని కూడా నింపుకోవాలి. నేను ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాను, నాకేమీ చేత కాదు అని అంటూ ఉంటారు. ఆ వాక్యాలు పలకకూడదు, అఫర్మేషన్స్ అవుతాయి. నా దగ్గర చాలా డబ్బు ఉంది అని చెప్పాలి, లేదని చెప్తారు. లేని మాట వాస్తవమే, కానీ ఆ విశ్వశక్తిని, ఈ ప్రపంచాన్ని నమ్మించాలి. ఇప్పుడు మీరు నా దగ్గర ఏమీ లేదు, నేను చాలా మంచివాడిని, మీరు ఒక రోడ్డు పక్కన కూర్చోండి, వేరే వాడు చెడ్డవాడు అయి ఉండొచ్చు, what ever it is, వాడు బెంజ్ కార్లో వస్తారు. ఫస్ట్ ఎవరి దగ్గరికి వెళ్తారు జనాలు?
ఈ మంచిది నువ్వు మడత పెట్టుకోవా, ఎవడికి కావాలంటారు. ఇక్కడ చూడండి, సమాజంలో మనం ఎదగాలంటే హై లెవెల్ ఆలోచనలు రావాలి. నా మంచితనం మంచితనం అంటూ ఉంటే నువ్వు మంచితనం కావచ్చు, అది నీకు ఉపయోగపడినప్పుడు ఎందుకు? నీ ఆలోచనల విషయంలోకి పంపించలేనప్పుడు ఆ మంచితనం ఎందుకు? నేను చాలా కరెక్ట్ అంటే నీకు మాత్రమే అనిపించినప్పుడు ప్రపంచానికి అనిపించాలి కదా, ప్రపంచంలోకి వదిలిపెట్టాలి కదా, ఇంకేం కావాలి? అట్లా మీరు మాట్లాడాలి. ప్రపంచపు ఆలోచనల్ని పట్టించుకోవాలి, ప్రేమను వ్యక్తం చేయాలి. మంచితనాన్ని పెట్టుకుని అలాగే కూర్చుంటే ఎక్స్ప్రెస్ చేయకుండా, గ్రాటిట్యూడ్ ఎక్స్ప్రెస్ చేయకుండా, thank you చెప్పకుండా, ఆలోచనలు పంపించకుండా, ఒక ఎగ్జామ్ పాస్ అవ్వాలంటే చదవకుండా, వెళ్ళి రాయకుండా, అటెండ్ అవ్వకుండా ఎలా జరుగుతుంది? క్రియ చేయాలి. ఏది చేయకుండా అది రావాలంటే రాదు. మీ ఆలోచనల విషయంలో పంపించకుండా ఆ శక్తి దానికది ఇవ్వదు. మీరు ఈ సీక్రెట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే వారి ఆలోచనలు బట్టే వారి జీవితం ఉంటుంది. మీరు శూన్యం నుంచే పునాదులు మొదలు పెట్టాలి. ఇక్కడ అది చిన్న పల్లెటూరైనా కావచ్చు, మీరు అత్యంత సంపన్నులుగా ఎదగొచ్చు. కేవలం పల్లెటూరులో వ్యవసాయం పని చేసుకోవచ్చు, కూలి చేసుకోవచ్చు. ప్రతి వ్యక్తికి ధనవంతుడయ్యే హక్కు ఉంది. అక్కడ వ్యవసాయం చేస్తున్నామా, పల్లెటూరులో పుట్టామా, లేనితనంలో పుట్టామా సంబంధమే లేదు అనంత విశ్వానికి. మీరు కోరికలను ఎంత అద్భుతంగా వెదజల్లుతారో విశ్వంలోకి అంత అత్యంత సంపన్నులుగా మారే హక్కు ఉంది. మరి ధీరుభాయ్ అంబానీ గారు కూడా ఫస్ట్ మట్టి అమ్ముకున్నారు. స్టార్టింగ్ ధనవంతులు కానే కాదు, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే కింద స్థాయి నుంచే పై స్థాయికి వెళ్ళారు. డైరెక్ట్గా పై స్థాయికి ఎవరు వెళ్ళలేదు. ఆ ఓర్పు ఉండాలి, ఆ పేషెన్సీ ఉండాలి. అసలు ఎలా విడుదల చేయాలి, ఆ ప్రాక్టికల్గా ప్రతిదీ క్రియేషన్ బుక్లో రాసుకోవాలి. రేపటి లైఫ్ని ఇప్పుడే డిజైన్ చేసుకోవాలి. మీరు డిజైన్ చేసుకుండా, మీరు అందమైన కలలు కనకుండా ఆ జీవితం రానే రాదు. నిజమైన ప్రేమ కలవారికి అద్భుతాలు జరుగుతాయంటున్నారు. అలాగే వాళ్ళ ప్రేమను ఎంత పంచితే అంత పొందుతారు. ఏది ఎక్స్ప్రెస్ చేయకుండా, ఏ ప్రజెంటేషన్ ఇవ్వకుండా జాబ్ రాదు. ఇంటర్వ్యూలో అటెండ్ అవ్వకుండా, వాళ్ళు ఇంప్రెస్ అవ్వకుండా ఇవ్వరు. అలాగే ఒక టెండర్ కావాలంటే ఆ గవర్నమెంట్కి ఆ టెండరు వాళ్ళు నచ్చేటట్టుగా వేయకుండా అది రాదు. ఏది చేయకుండా ఏది రావట్లేదు. మీరు కలలు కనే కారు పొందాలన్నా సరే ఆ కారు ఏంటనేది క్లారిటీ ఉండాలి. అది ఏ బ్రాండ్, అది ఎంపీవీనా, ఎస్యూవీనా, ఇదే కలరు, ఏ సంవత్సరం, ప్రతిదీ క్లారిటీ ఉండాలి. ఇంటీరియర్ ఎలా ఉండాలి, అన్నిటి పట్ల మీ కోరిక పట్ల స్పష్టమైన అవగాహనతో కూడుకున్న అద్భుతమైన ఆలోచనలు విశ్వంలోకి పంపించకుండా దానికి అదే రాదు. తెలియకపోతే నేర్చుకోండి, కాంటాక్ట్ చేయండి. మీ జీవితం అద్భుతంగా ఉండేలాగా డిజైన్ చేసి మీకు ఇవ్వటం జరుగుతుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you so much.